నా ప్రియులారా, ఆ దినాన ఆ కుందేలు బండ సందులోనికి వెళ్ళినప్పుడు సింహము బయట ఉండి గర్జిస్తూ ఉంది, అనేక అరుపులు అరుపుస్తూ ఉంది. ఎందుకనంటే ఆ కుందేలును బయటికి రప్పించాలని, ఎలాగైనా తన చేతులకు చిక్కించుకుని ప్రాణాలు తీయాలని, చంపివేయాలని. ఈ దినాను కూడా క్రైస్తవ బిడలమైన మనలని ఏదో ఒక రీతిగా యేసు అనే బండ సందులో నుంచి, ఆ బండ దగ్గర నుంచి విడిపించి వీడి చేతిలో చిక్కించుకోవాలని అనేక అరుపులు, అనేక పన్నాగాలు, చాలా చాలా పన్నాగాలు, విషచూపులు, ఎన్నో ఎన్నో వ్యాధులు, ఎన్నో సమస్యలు, కుటుంబ సమస్యలు కావచ్చు, భార్యాభర్తల మధ్య సమస్య కావచ్చు, సంఘములో సమస్య కావచ్చు, సమాజంలో సమస్య కావచ్చు, లేకుంటే నీ పిల్లల మధ్య సమస్య కావచ్చు. ఇవన్నీ తెచ్చిపెడుతుంది ఎవరు అని అంటే అపవాదే, అపవాదే. ఎందుకు అని అంటే నీవు ఎలాగైనా యేసు అనే బండను వీడి వస్తావు, ఎలాగైనా నిన్ను ఏం చేయాలి, నీ బతుకుని చిన్నాభిన్నము చేయాలని, ఎలాగైనా యేసు అనే బండను వీడి వస్తావని ఈ సమస్య, ఎలాగైనా యేసు అనే బండను వీడి వస్తే నీ బ్రతుకుని సర్వనాశనము చేయాలని, కొట్టి సర్వనాశనము చేసి నిన్ను చంపివేయాలని చెప్పి అనేక అరుపులు, అనేక సమస్యలు, అనేక వ్యాధులు తెచ్చిపెడుతుంది ఈ అపవాది. మరి ప్రియ చెల్లి, ఈ అరుపులకు భయపడి అపవాది చేతిలో చిక్కుతున్నావా? ఈ సమస్యలకు భయపడి అపవాది చేతిలో నువ్వు హతుడైపోతున్నావా? హతురాలైపోతున్నావా? ప్రభువారి ఈ పూట కూడా నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీ ప్రాణానికి హాని జరగకూడదు అనంటే యేసు అనే బండను ఆశ్రయించు చెల్లి. నీ బ్రతుకుకు ఏ అపాయము జరగకూడదు అనంటే యేసు అనే బండను ఆశ్రయించు. My dear brother, sister, దైవ సేవకుడా, నీవు యేసు అనే బండను ఆశ్రయిస్తే తెలివి కలిగి అపవాది యొక్క అరుపులకు భయపడకుండా, వాడి తెచ్చిపెట్టే ఆ ముప్పులకు సమస్యలకు భయపడకుండా యేసు అనే బండను కనుక నువ్వు ఆశ్రయిస్తే తెలివి కలిగి నిజముగా ఈ బండే ఈ బండే నీకు నిత్యమైన ఆశ్రయ దుర్గం, బలమైన ఆశ్రయ దుర్గం. వాడు ఎన్ని అరుపులన్నారవని, వాడు ఎన్ని సమస్యలను తెచ్చిపెట్టని, ఎన్ని వ్యాధులను తెచ్చిపెట్టని, నీకు ఎటువంటి అపాయము జరగకుండా నా ప్రభు ఇదిగో ఆ బండ సందులో సురక్షితముగా కుందేలు ఎలాగైతే ఉందో అదే రీతిగా నా ప్రభు దగ్గర నువ్వు ఏం చేస్తావంటే యేసు అనే బండ దగ్గర సురక్షితముగా నీ బ్రతుకును కొనసాగింప చేసుకుంటావు. Praise the Lord. ఆయనే నీకు నిత్యమైన ఆశ్రయ దుర్గముగా ఉంటాడు. నీ జీవితానికి కొదువుగా ఉండదు, ఆహారములో కొదువుగా ఉండదు, పానీయములో కొదువుగా ఉండదు. నా ప్రభు నిశ్చయమైన ఆశ్రయ దుర్గముగా ఉంటాడు. ఆమేన్.